హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు 15వ తేదీన ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. అయితే మనకు ఈ 5 రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉంటుంది. అలాగే మీరు ఈ ప్రూఫ్స్ని 2 రకాలుగా కూడా చూపించవచ్చు. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీలో మహిళల కోసం ఎంతో ఉపయోగకరంగా ఉండబోయే కొత్త పథకం స్త్రీశక్తి ఉచిత బస్సు పథకంను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15వ తేదీన ప్రారంభించారు. ఉండవల్లిలో ఓ మహిళకు జీరో ఫేర్ టికెట్ అందించి వారితో కలిసి విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వరకు స్వయంగా ప్రయాణించడం ద్వారా ఈ స్కీమ్ ప్రారంభమైంది. ఈ పథకం కింద Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro express వంటి 5 రకాల బస్సుల్లో మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు ఎలాంటి ఛార్జీలు లేకుండా ఫ్రీగా ప్రయాణించవచ్చు. అయితే ఈ పథకం వల్ల ప్రభుత్వానికి ఏటా సుమారు 1942 కోట్లు భారం పడనుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే ఆర్టీసీ బస్సుల్లో ఈ స్కీమ్ వర్తించదని అధికారులు స్పష్టం చేశారు. ముఖ్యంగా Saptagiri express, Garuda AC, package tour బస్సులు మరియు రాష్ట్ర వ్యాప్తంగా నాన్ స్టాపు ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా ఈ ఫ్రీ బస్ స్కీమ్ అమలు కాదు. మహిళలు ఈ పథకం కింద ప్రయాణించాలంటే ఆధారు ఫోటో కాపీ మాత్రమే కాకుండా సాఫ్ట్ కాపీ కూడా చూపించడానికి అనుమతి ఇచ్చారు. సాఫ్ట్ కాపీ అంటే మీ మొబైల్లో మీ ఆధార్ కార్డు ఫోటో చూపించినా కూడా యాక్సెప్ట్ చేస్తారు. అధికారులు చెప్పిన ప్రకారం ఒకే రోజు అంటే సోమవారం రోజునే దాదాపుగా 18 లక్షలకు పైగా మహిళలు జీరో ఫేర్ టికెట్తో ప్రయాణించి సుమారు 7 కోట్లకు పైగా ఆదా చేసుకున్నారు. ఇలా మహిళల భారం తగ్గిస్తూ వారికి ప్రయాణంలో పెద్ద సౌలభ్యం కల్పించే పథకంగా స్త్రీశక్తి స్కీము కొనసాగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.